ఎన్నికల ముందు రాజకీయ నాయకులు, వాలంటీర్లు ఎన్ని రకాలుగా భయపెట్టినా భయపడక NDA కూటమికి అండగా నిలిచి అఖండ మెజారిటీతో అభ్యర్థులందరినీ గెలిపించిన ఘనత మీదేనంటూ గోరంట్ల ప్రజలను ఉద్దేశించి రాష్ట్ర జౌళి చేనేత శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం శాసనసభ్యురాలుగా మరియు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మొట్టమొదటిసారిగా గోరంట్ల మండలంలో ఆమె పర్యటించారు. సవితమ్మ గోరంట్ల మండలంలోని పాలసముద్రం చేరుకోగానే గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నాయకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మండలంలోని మల్లాపల్లి, కొత్తపల్లి క్రాస్, గుమ్మయ్య గారిపల్లి, గోరంట్ల, కసిరెడ్డిపల్లి జూనియర్ కళాశాల యాజమాన్యం, తిప్పరాసుపల్లి గ్రామాల వద్దకు ఆమె స్థానిక ప్రజలు అడుగడుగునా జన నీరాజనాలు పలికారు. పర్యటనలో భాగంగా గౌరీవారిపల్లి గ్రామంలో దివంగత టీడీపీ నేత రంగనాయకులు కుమారుడు రోహిత్ నిర్వహిస్తున్న చౌకధాన్యపు డిపోను మంత్రి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని శివాలయం కాలనీలో స్థానిక టీడీపీ నేత, వాటర్ ప్లాంట్ నిర్వాహకులు, కాంట్రాక్టర్ వెంకటరమణ తన సొంత 2 లక్షల నిధులతో నిర్మించబోవు సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులను మంత్రి సవితమ్మ ప్రారంభించి రోడ్డు నిర్మాణానికి సొంత ఖర్చులతో వేయడం అభినందనీయము అని దాత వెంకటరమణప్పను మంత్రి అభినందించారు.
మతం తేడా లేదు, మన మధ్యన ఉంటదక్క, ప్రజలే తన దైవమని చాటి చెప్పే సవితక్క.
చుట్టూ ఉన్న ఎవ్వరి
స్వాగతం. అందరూ ఘనంగా మనం.
మమ సంస్థిత ఏభూతార్ఘ్యకర్తారాధేనుష్ శివాగ్నయ యజమానస్య ప్రజాః వినియోగార్థేషు పరిసరభూతదేవతా కైంకర్యావృద్ధ్యర్థం యజమానతార్థేషు. గోవింద. ఓం ఆయుష్మదాదే ప్రధోనం కొంచెం అట్లా వచ్చి దాంట్లో వేసేసేయండి. అక్కడ వచ్చి వేస్తారు.
అక్క, అక్క, ఒక నిమిషం అట్లా.
మరి పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎంతో కష్టంతో తక్కువ సమయంలో నేను ఇంటింటికి ప్రచారం చేయకపోయినా అందరూ మీరే భుజస్కంధాలపై వేసుకొని మా సవితమ్మకు ఓటేయండి, మా పార్థసారథికి ఓటేయండి అని చెప్పి మీరే ఓట్లు అడిగి గెలిపించిన గోరంట్ల మండల ప్రజలందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిమ్మల్ని ఎన్నో విధాలుగా భయపెట్టారు, పోలీసుల ద్వారా భయపెట్టారు, వాలంటీర్ల ద్వారా భయపెట్టారు, కొంతమంది రాజకీయ నాయకులు భయపెట్టారు. అయినా మీరు బెదరలేదు. మేము అదరం బెదరం, మేము తెలుగుదేశం పార్టీ NDA ప్రభుత్వంలోనే ఉంటాం, ఎన్డీఏకే సపోర్ట్ చేస్తామని చెప్పి భారీ మెజార్టీ తీసుకొచ్చి మీరు మన చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ అత్యంత మెజార్టీతో గెలిపించారు. అందుకే బీసీ శాఖ మంత్రిగా, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ మంత్రిగా మీ సవితమ్మకి ఇచ్చారు. మీ అందరికీ ఖచ్చితంగా నేను రుణపడి ఉంటానని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎవరైతే ఛాలెంజ్లు చేశారు, బెట్టింగ్లు కట్టారు, దోచుకున్నారు, దాచుకున్నారు, వాళ్ళకు నామరూపాలు లేవు. ఇంకా వాళ్ళ ఉనికి కాపాడుకోవాలని చెప్పి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. సినిమా అయిపోయింది, సినిమా అటర్ ఫ్లాప్ అయిపోయి 11 మిగిలింది. పులివెందుల రెడ్డికే ముఖం లేదు, వీళ్ళకేముందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. మనకి మంచి రోజులు వచ్చాయి, మనకు స్వాతంత్రం ఎప్పుడో వచ్చింది. ఆ చరిత్రలో మన స్వాతంత్రం కోసం మన పెద్దలు పోరాటం చేశారు. ఆ పోరాటం మనం చరిత్రలో తెలుసుకుంటున్నాం, బుక్కుల ద్వారా తెలుసుకుంటాం. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు జూన్ 4వ తారీఖే స్వాతంత్రం వచ్చిందన్న విషయాన్ని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఏదైతే మనం ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాం. జూన్ 1, ఏప్రిల్ 1వ తారీఖు నుంచే 4000 పెన్షన్ ఇస్తామన్నాం. జూలై 1వ తారీఖున ఇంటి వద్దకే మనం పెన్షన్ అందజేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని కూడా గుర్తు చేస్తున్నాం.
అంతేకాదు, ఆ రోజు చెప్పారు, వాలంటీర్ లేకపోతే పెన్షన్ లేరు చంద్రబాబు నాయుడు గారు అన్నారు. 100% ఇంటి వద్దకే 1వ తారీఖు రెండో నెల కూడా పెన్షన్ ఇచ్చావా లేదా అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. వాళ్ళు ఆ రోజు ఏం చెప్పారు? 3000 పెన్షన్ ఇస్తామని చెప్పి 5 ఏళ్ళకి ఇచ్చారు. ఇక్కడ తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు ధైర్యంగా కాలర్ ఎగరేసుకొని గ్రామాల్లోకి వెళ్తున్నారు. అది NDA ప్రభుత్వం అని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. గోరంట్లలో పరిష్కరించవలసిన సమస్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, మంచినీళ్ళ సమస్యలు ఉన్నాయి, రోడ్డు సమస్యలు ఉన్నాయి, భూతగాదాల సమస్యలు ఉన్నాయి, భూములు దోచుకున్న సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వ భూములు కూడా కొంతమంది అక్రమంగా దోచుకునే భూములు.